హాయ్ అండి, ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు పిల్లలండి హాలిడేస్లో ఇంటి దగ్గర ఉంటున్నారు కదా, పాస్తా చేయి మమ్మీ అని అడిగారు. చికెన్ చీజీ పాస్తా అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా, పిల్లలు చాలా ఇష్టపడి తింటారండి. చేయమంటున్నారు అనమాట. ముఖ్యంగా మా మనవరాలు చేయమంటుంది. చూడు జల్లో అస్సలు జల్ల వేయించుకోదు, ఒకటి తిరగటం అటు ఇటు. ఇష్టమా నీకు? చేస్తానండి, చేసి చూపించుతాను. బాగుంటుంది అనమాట. సింపుల్గా అయిపోయింది, అన్నీ రెడీలో పెట్టుకుంటే అసలు ఐదే ఐదు నిమిషాలు అయిపోయింది అనమాట. ఫుల్ మంచి టేస్టీగా ఉంటుంది. ఓకేనా? ఏమేం కావాలో చూపిస్తాను రండి. బోన్లెస్ చికెన్ అనమాట. ఇలా శుభ్రంగా కడిగి నీట్గా ఉడకబెట్టి పెట్టుకున్నాను. కొంచెం సాల్ట్ వేసి ఉడకబెట్టి పెట్టాను అనమాట. ఇలాగా ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. తర్వాత పాస్తా అనమాట. చక్కగా ఇలా ఉడకబెట్టి పెట్టేసానండి బాగా. ఇగో చక్కగా పిల్లలు ఇష్టపడతారు ఇలా చేసి పెడితే. ఇగో ఉడకబెట్టి పెట్టాను. ఉడకబెట్టేసి పైన కొంచెం చల్లని వాటర్ పోసి పెట్టాను అనమాట. ఎందుకంటే దేని దానికి అంటుకోకుండా ఇలా ఫ్రీగా ఉంటాయి అన్నమాట ఇలాగా. తర్వాత చిల్లీ ఫ్లే ఫ్లెక్స్ అండి, కొయ్యి కొన్ని తీసుకున్నాను మనకి ఇంకా కారం కోసం అన్నమాట. తర్వాత పెద్దల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు, టమాటా ఒక టమాటా తీసుకున్నాను, సన్నటి ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. వెల్లుల్లి వెల్లుల్లిపాయ ఒక మూడు రెబ్బలు తీసుకొని సన్నగా కట్ చేసాను. కొత్తిమీర అండి. తర్వాత చీజీ క్రీమ్ మిక్స్ అండి. ఇది వేసుకుంటే కూడా మనకి గ్రేవీ టైప్లో వచ్చింది అనమాట. సరేనా? తర్వాత చీజ్ అండి. చీజ్ మనం ఎంత కావాలో అంత వా వేసుకుందాము. ఇవేమో అమూల్ అమూల్ బటర్ అనమాట. ఇట్లా చక్కగా ప్యాకింగ్తో వస్తాయి కదా మనకి, తీసుకొచ్చుకొని మనం ఎన్ని కావాలో అన్ని వేసుకునవచ్చు అనమాట. ఓకేనా? ఇలాగ ఓపెన్ చేసి పెట్టింది మా పాప. అమూల్ బటర్ వేసుకుంటే సూపర్గా ఉంటుంది అనమాట టేస్ట్ కూడా. ఓకేనా? చేసుకొని చూద్దాం. ఫస్ట్ బటర్ వేసుకుందాం. ఇలా తీసేసుకోవాలి. అది బాగా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇట్లా మనం లేపగానే లేసి వస్తాయి, కానీ కొంచెం తీసి బయట పెట్టాను కదా, దీనికి అంటుకుంటుంది అనమాట. ఇలా మొత్తం వేసేసుకుందాం, బటర్ వేసుకుందాం. వెన్న కరిగిన తర్వాత చికెన్ పీసులు వేసుకుందాం. చికెన్లో వేగితేనే వెన్న వెన్నలో వేగితేనే చికెన్ పీసులు బాగుంటాయి అన్నమాట. బాగా ఇలా వేయించుకోవాలి.
కొంచెం మిరి సాల్ట్ వేసుకుందాం. చాలకపోతే మళ్ళీ తర్వాత వేసుకోవచ్చు. ముక్కలు వేగే వరకు ఫస్ట్ ముక్కలు వేసి ఉడకబెట్టుకున్నాం కదా, చూసి వేసుకోవాలి. తర్వాత మిరియాల పొడి అన్నమాట. మిరియాల పొడి బాగా వేయించుకోవాలి. ఇంకా ముక్కలు ఎర్రగా వచ్చిన దాకా కొంచెం వేయించుకుంటే వెన్నలో బాగుంటుంది అన్నమాట. ముక్కలు ఎర్రగా వేగినాయండి. వేగిన తర్వాత టమాటా ముక్కలు వేసుకుందాం. సన్నగా తరిగి పెట్టుకున్నాం కదా. తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, తర్వాత వెల్లుల్లి ముక్కలు అన్నమాట. ఇలాగ అన్నీ కలిపేసుకుంటే చక్కగా వేగుతాయి. బాగా వేయించుకోవాలి ఇలాగా.
నన్ను ఇక్కడ పెట్టేసుకున్నానమ్మా.
ఇది కొంచెం పక్కన పక్కన పెట్టేసేసుకొని వేరే క్రీమ్ తయారు చేసుకుందాం. వేరే గిన్నె పెట్టేసుకొని వెన్న కరిగిందండి. కరిగిన తర్వాత వెల్లుల్లి వేసుకుందాం. దీంట్లో క్రీమ్లో క్రీమ్ తయారు చేసుకుందాం. మంచి క్రీము బాగా వేగాలన్నమాట. కమ్మని వాసన వచ్చిందాకా వేగాలన్నమాట. ఈ క్రీమ్ మిక్సీ పౌడర్ పోసుకుందాం. దీంట్లో వేసుకొని ఇలా కలుపుతానే ఉండాలన్నమాట. మనకి క్రీమ్ తయారైంది కదా, ఈ నేతిలో కొంచెం వేగితే బాగుంటుంది. ఇలా బాగా మిక్స్ అయిపోయిన తర్వాత నేతిలో ఈ పౌడర్ అంతా, తర్వాత పాలు పోసుకుందాం. చక్కగా ఇలా కలుపుతానే ఉండాలన్నమాట. క్రీమ్గా తయారైన దాకా ఈ పాలల్లోనే ఈ క్రీమ్ అంతా కలు కలుపుకోవాలి. మనకి క్రీమ్ అనేది రెడీ కావాలన్నమాట. ఈ పాలు ఆ పౌడర్ తోటి క్రీమ్ అంతా రెడీ అయ్యిద్ది. ఇదిగోండి, చక్కగా క్రీమీ క్రీమీగా క్రీమ్ రెడీ అయింది మనకి. ఇదిగో ఇలా రెడీ అయితే చాలన్నమాట. మనం పాలు పోసుకున్నాం కదా, ఇలాగైతే సరిపోయింది. తర్వాత ఇదిగో చీజ్ వేసుకుందాం దీంట్లో. ఇలాగ నాలుగు వేసానండి. వేసి ఇలా చీజ్ అంతా మెల్ట్ అయిన దాకా ఇలా కలుపుకుందాం. అసలు టేస్ట్ అనేది క్రీమ్లోనే ఉంటుంది అన్నమాట.
కొంచెం సాల్ట్ వేసుకుందాం సరిపాను, ఎందుకంటే ఇందాక చికెన్లో వేసాం కదా. కలుపుకుందాం బాగా. ఇదిగోండి, ఈ క్రీమ్ అనేది మంచిగా రెడీ అవ్వాలన్నమాట మనకి. ఇలాగా మనకి క్రీమ్ అనేది రెడీ అయిందండి. ఇది తీసేసి పక్కకు పెట్టేసుకుందాం. ఆ తర్వాత చికెన్ మళ్ళీ దీని మీద పెట్టేసుకొని కొంచెం ఆయిలే పెట్టేసుకొని ఈ క్రీమ్ అనేది మొత్తం కలిపేసి దీంట్లో చికెన్లో వేసుకోవాలన్నమాట. ఇది బాగా కలుపుదాము. చికెన్ వేసి క్రీమ్ అంతా నీట్గా కలుపుకోవాలన్నమాట. చికెన్ పీసులన్నిటికీ క్రీమ్ పట్టేలాగా ఇలాగా క్రీమీ క్రీమీగా ఉంటే పిల్లలు చక్కగా తింటారు కదండి. ఇలాగా వైట్గా ఎంత బాగా కనిపిస్తుందో కదా. తర్వాత ఈ పాస్తా మనం ఉడికించుకున్నాం కదా, ఈ పాస్తా కూడా వేసుకుందాం. ఈ మొత్తం కలిసిపోయేలా కలుపుకుందాం ఈ క్రీమ్లో. సిమ్లో పెట్టుకొని ప్రాసెస్ అంతా చేసుకోవాలన్నమాట. బాగా కలిసేలా కలుపుకుంటే ఈ క్రీమ్లన్నీ మొత్తం ఈ పాస్తా కూడా పట్టేసి చికెన్ పీసులకి ఈ పాస్తాకి పట్టి కమ్మగా ఉంటుందండి. ఇలాగా ఈ చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకుందాం పైన. ఇలాగ కారం అన్నమాట. కారానికి మనం పచ్చిమిరపకాయలు నాలుగే వాడాము, ఇవి వేసుకుంటే సూపర్గా ఉంటుంది అన్నమాట. అక్కడక్కడ తగులుతా బాగుంటుంది. ఇలాగ అయిపోయిందండి. పైనుంచి కొత్తిమీర వేసుకుందాం, కమ్మగా ఉంటుంది అన్నమాట. గ్యాస్ ఆఫ్ చేసుకుందాం.
ఆఫ్ చేస్తున్నారమ్మా.
అయిపోయిందండి, తీసుకుందాం, వేరే బౌల్లో తీసుకుందాం.
పాస్తా రెడీ అన్నమాట. చికెన్ పీసులు చూడండి చక్కగా ఉడికినాయి అన్నమాట. క్రీమీ క్రీమీ క్రీమీగా ఉంది. పైనుంచి కొంచెం ఈ చిల్లీ ఫ్లేక్స్ వేసుకుందాం. ఇలాగా చూడటానికి కూడా అందంగా ఉంటుంది, పంటి కింద పడుతుంటే కూడా బాగుంటుంది అన్నమాట. తర్వాత లైట్గా కొంచెం కొత్తిమీర వేసుకుందాం. రండి, అయిపోయింది చికెన్ చీజీ పాస్తా అన్నమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుందండి. పిల్లలు కదా చక్కగా హాలిడేస్లో ఇంట్లో ఉంటున్నారు, ఇలాంటి వెరైటీలు చేసి పెడితే చక్కగా తింటారనమాట, బాగుంటుంది. ఓకేనా? ఇలా చేశానండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ గంట కొట్టండి. ఓకేనా? పిల్లలకు పెడతానండి, తీసుకెళ్ళి వేడివేడిగా చక్కగా తింటారనమాట. హెల్దీ ఫుడ్ కదండి చికెన్ తోటి. ఓకేనా? ఉంటాను, బాయ్ అండి.